భర్తలు జాగ్రత్త. ఏంటి భర్తలు జాగ్రత్త అని చెప్తున్నా అనుకుంటున్నారా? ఎస్, నేను చెప్పేది నిజం. భారతదేశంలో పెళ్లి అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక మాత్రమే కాదు, రెండు కుటుంబాలు, వారి సంస్కృతులు, వారి సాంప్రదాయాలు, అభిప్రాయాల సమ్మేళనం. ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే భారతీయ వివాహ వ్యవస్థకు ఓ ప్రత్యేకమైన స్థానం ఉన్నది. అయితే మన దేశంలో శతాబ్దాలుగా మహిళలపై జరుగుతున్న గృహహింస గురించి మనం వింటున్నాం, కళ్ళారా చూస్తున్నాం. కానీ మారుతున్న కాలమాన పరిస్థితి కావచ్చు, సోషల్ మీడియా లేకపోతే సినిమా సీరియల్స్ ప్రభావం తెలియదు, కానీ కొంతకాలంగా భర్తలపై భార్యల అకృత్యాలు పెరుగుతున్నాయి. అనుకోని అతిథుల మూడో వ్యక్తి ఎంట్రీతో కాపురాలు కూలిపోతున్నాయి. కొందరు వివాహితులు భర్తతో పాటు పిల్లల్ని సైతం కడతేరుస్తున్న ఘటనలు వెలుగు చూస్తున్నాయి. గృహహింస అంటే భార్యలపై జరుగుతున్న అకృత్యాలే కాదు, భర్తలపై కూడా జరుగుతున్నాయని ఇటీవల జరిగిన అనేక ఘటనలు తేట తెల్లం చేస్తున్నాయి. అవేంటో కొన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తా, వాటిని చూద్దాం ఒకసారి. యూపీలోని మీరట్లో జరిగిన సంఘటన. భర్త నేవీ మర్చెంట్గా జాబ్ చేస్తున్నాడు. అతని పేరు సౌరభ్ రాజ్పుత్, భార్య పేరు ముస్కాన్. అయితే భర్త ఫ్రెండ్ అయిన సాహిల్తో అక్రమ సంబంధం పెట్టుకొని భర్తను అతి కిరాతకంగా ప్రియుడితో కలిసి మార్చి 4 తారీఖున చంపి ముక్కలుగా నరికి డ్రమ్ములో వేసి మీదించెలి సిమెంట్తోని స్టీల్ వేసింది ఆ భార్య. ఇంకో సంఘటన చెప్తా వినుర్రి. హైదరాబాద్కి చెందిన వ్యాపారి రమేష్ అంట ఆయన. ఈయనకు నిహారికతో పెళ్ళైంది. వీళ్ళిద్దరి మధ్యలో ఓ వ్యక్తి వచ్చిండు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మళ్ళా ఈ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే. ఆ వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని భర్త పేరు మీద ఉన్న 8 కోట్ల ఆస్తిని ఎట్లయినా కాజేయాలని చేసుకొని భువనగిరి శివారు తీసుకుపోయి మర్డర్ చేసి ఆంచెలి ఆ డెడ్ బాడీని ఊటీకి తీసుకుపోయి అక్కడ కాఫీ ఎస్టేట్లో తగలబెట్టినటువంటి పరిస్థితి. చూడండి ఎంత క్రూరంగా ఉన్నాయో. ఇంకో విషయం చెప్తా వినండి. తన భార్య పేరు ఫ్లోరా. ఫిట్గా ఉండాలని చెప్పేసి వీళ్ళ హస్బెండ్ సుమంత్ రెడ్డి జిమ్లో చేర్పించిండు. జిమ్లో పోయిన ఆమె ఊకుకోకుండా జిమ్ ట్రైనర్ అయిన షామ్యేల్తో ఎఫ్ఐఆర్ పెట్టుకొని భర్తనే తప్పించాలనుకుంది. ఇద్దరు కలిసి ప్లాన్ చేసిర్రు. వరంగల్ బట్టుపల్లి రోడ్డు మీద పట్టుకున్నారు. ముగ్గురు వ్యక్తులు కలిసి ఈయన మీద దాడి చేసినారు. దాడి చేస్తే 8 రోజులు పాపం దవాఖానలుండి గోసపడి చనిపోయిండు. ఇలా భార్య ఫ్లోరాను, తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టుకున్న షామియల్ను, తర్వాత ఏఆర్ కానిస్టేబుల్ రాజ్ కుమార్ను ముగ్గురిని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసారు. అంటే చూడండి, ఇంట్లో పోలీసు వాళ్ళ పాత్ర కూడా ఉందన్నట్టు.
ఇంకో మ్యాటర్ చెప్తా. భర్త ఫ్రెండ్తోనే వివాహేతర సంబంధం పెట్టుకున్నది రవిత అనే ఓ మహిళ. ప్రియుడు అమర్దీప్తో కలిసి భర్తను గొంతు నుమిలి హత్య చేసింది. ఆ తర్వాత ఎంత పెద్ద ప్లాన్ చేసిందంటే 1000 రూపాయలు పెట్టి పాము కొనుక్కొచ్చి ఆ పామును ఆయన మంచం లేసి అందరినీ నమ్మించాలనుకుంది. ఇట్లా ఊరోళ్ళందరూ నమ్మిరు. కానీ నిజం ఎప్పుడున్నా నిప్పు లాంటిది కదా, బయటకు వస్తుంది కదా. పోస్ట్ మార్టం చేసుడుతోని అసలు నిజాలన్నీ బయటపడ్డాయి. ఇది హైదరాబాద్ కూతవేటు దూరంలో జరిగినటువంటి ఘటన. మన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో చెన్నయ్య, రజిత అనే ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. వీళ్లకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. భార్య రజిత 10వ తరగతి గెట్ టుగెదర్ పార్టీ ఉందని చెప్పేసి గెట్ టుగెదర్ పార్టీకి పోయింది. అందులో పాత లవర్ కలిసిండు, మళ్ళా ప్రేమ చిగురించింది. ఎంత దారుణంగా అంటే ముగ్గురు పిల్లలకి పెరుగుల విషం పెట్టి చంపేసింది. భర్త జర్రంతలం మిస్ అయ్యింది అంతే. ఇంకేముంది, శివకుమార్ అంటూని అలా ఆ ప్రియుడిని, తర్వాత ఈమెను ఇద్దరిని లోపలేసిర్రు. ఇంకో విషయం చెప్తా. కామారెడ్డి జిల్లా మాచారం మండలంలో సాయి కుమార్, రేణుక అనే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. భర్త మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్గా కొలువు చేస్తున్నాడు. మహేష్ అనే పూజారితోని రేణుక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నది. ఎట్లయినా సరే అడ్డు తప్పించాలనుకున్నది. అల్వాలకు చెందిన మహమ్మద్ అనే వ్యక్తికి 15 లక్షల సుపారిచ్చి లేపేయాలనుకున్నది. మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ తండాకు చెందిన దేవనాయక్, మమత అనే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వీళ్లకు ఓ కొడుకు. అయితే మమత యాదగిరి అంటే ఆయన దగ్గరికి ఊకే పనికి పోతుందట. వద్దు వాడికి పనికి పోకు అన్నందుకు ఇల్లు వదిలేసి మొత్తం ఆయన దగ్గరికే పోయిందంట. ఆడికి పోయి ఎందుకు పోయినావు అని చెప్పి అడుగుతానికి పోతే ఏకంగా ఆడనే అలా సపోర్ట్ తీసుకొని భర్తను కడతీర్చినటువంటి పరిస్థితి. ఇంకో విషయం చెప్తా. యూపీలోని సంత్ నగర్ కబీర్ కతర్ జోట్ గ్రామానికి చెందిన బబ్లు అట్లనే అలా భార్య రాధికకు 2017లో పెళ్ళయింది. వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. భర్త వేరే రాష్ట్రం పోయి పని చేసుకుంటుండు. భార్య ఇంటికానే ఉండే వికాస్ అన్ టైంతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. భర్తకు రెడ్ హ్యాండెడ్గా దొరికింది. ఊరోళ్ళందరినీ పిలిచిండు. పిలిచి అలా పెళ్లి చేసిండు. అరే గిట్లెందుకు చేసినావని అడిగితే, ఇగో నాకేం జరగకుండా చూస్తున్నాం కదా, ఎన్నో జరుగుతున్నాయి, నేను సేఫ్గా ఉండటం కోసం వాళ్ళిద్దరికి పెళ్లి చేసిన. అంటే చూడండి ఎంత దారుణంగా ఉన్నాయి ఈ వివాహ వ్యవస్థ అనేది మనకు ఈ జరిగిన విషయాల్లో నేను చెప్పిన సంఘటనల్లో మీకు అర్థమయ్యే ఉంటుంది. వేరే దేశాల్లో అయితే దాంపత్య జీవితానికి ఎక్స్పైరీ డేట్ చాలా త్వరగా ఉంటుంది. కానీ మన భారతీయ వైవాహిక జీవితానికి వచ్చేసరికి ఎక్స్పైరీ డేట్ ఉండదు. ఒక్కసారి మూడు ముళ్ళు పడ్డాయా జీవితాంతం కలిసి ఉండాల్సిందే. ఒకవేళ అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోదాం అనుకున్నా కూడా ఇక్కడ మూలాలు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పద్ధతులు అడ్డొస్తాయి. వేరే దేశాల్లో సఖ్యత లేదనుకోరి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. కానీ మన దేశంలో పేరెంట్స్ కోసం, పిల్లల కోసం సఖ్యత లేకున్నా సరే కలిసి ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసొంటోళ్ళే కొంతమంది ఈ అక్రమ సంబంధాలు పెట్టుకొని అవి గొడవలు, గొడవలు కాస్త హత్యల వరకు వెళ్తున్నాయి. మరి ఈ గొడవలు ఒకటేనా, ఈ అక్రమ సంబంధాలు ఒకటేనా అంటే ఇవి కూడా కాదు. ఆస్తి కోసం, ఉద్యోగం కోసం, డబ్బుల కోసం వేధింపులు ఎక్కువైతే కూడా ఇటువంటి హత్యలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళి అంటే చాలామంది జంకుతున్నారు. అది లవ్ మ్యారేజ్ అయినా సరే, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ అయినా సరే. ఇది ఇలా ఉంటే మన భారతదేశం పురుషాధిక్య సమాజం కాబట్టి మహిళలకు రక్షణగా ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చిర్రు. అవేంటియో ఇప్పుడు చూద్దాం ఒకసారి. 2005లో గృహహింస చట్టం తీసుకొచ్చిర్రు. గృహహింస నుంచి మహిళలకు రక్షణగా ఈ చట్టం ఉపయోగపడుతుంది. తర్వాత 1961లో వరకట్న నిషేధ చట్టం, వరకట్నం ఇవ్వడం తీసుకోవడం రెండింటిని నిషేధిస్తుంది ఈ చట్టం. ఆ తర్వాత 2013లో లైంగిక వేధింపుల నుంచి మహిళలకు రక్షణగా ఇంకో చట్టం తీసుకొచ్చారు. అయితే ఒక్కసారి మనం చరిత్రను చూసుకుంటే భార్యలే ఎక్కువగా గృహహింసకు గురయ్యేది. అందుకోసమని ఈ చట్టాలు వచ్చినాయి. అయినా కూడా ఈ దాడులు ఆగట్లేదు, అవి వాస్తవాలు. కొన్ని సందర్భాల్లో ఈ చట్టాలు కూడా తప్పుదారి పడుతున్నాయని కోర్టులే స్వయంగా చెప్తున్నాయి. కొందరు మహిళలు తమ వ్యక్తిగత స్వేచ్ఛ కోసం డొమెస్టిక్ వైలెన్స్ కేసులు పెట్టి భరణం కోసం వేధిస్తుండ్రు, కోరింది ఇవ్వట్లేదని మాటలతో వేధిస్తుండ్రని కొంతమంది పురుషులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఫర్ సపోజ్ బెంగళూరులో అతుల్ సుభాష్ అనే ఓ సాఫ్ట్వేర్ 26 పేజీల సూసైడ్ నోట్ రాసి అందులో నా మీద 6 కేసులు పెట్టిర్రు, మా భార్య, అత్త, బామ్మర్ది అని రాసి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు. ఇంకో కేసు చెప్తా. ఈ కేసులో భర్త నుంచి నాకు నెలకు 6,20,000 రూపాయలు భరణం కావాలి నెలకు అని చెప్తే జడ్జే షాక్ అయిపోయింది. అమ్మో గింతుంటాయా భరణం కేసులు, గిట్లుంటాయా అని చెప్పేసి. ఇంకో కేసు ఏంటంటే ఈ కేసు ఢిల్లీ హైకోర్టుకు వచ్చింది. నా భార్య వేరే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని హోటల్లో ఏకాంతంగా గడపడం నేను చూశాను అని చెప్పేసి హైకోర్టులో కేసు వేసిండు ఒక వ్యక్తి. అయితే కోర్టు ఏం చెప్పింది ఎరికైనా, IPC 497 section ప్రకారం అక్రమ సంబంధం నేరం కాదు, అది నైతికకు సంబంధించిన అంశం అని చెప్పేసి కేసు కొట్టేసారు.
సో కాబట్టి ఇటు పురుషులు లీగల్గా దాడిని ఎదుర్కొంటున్నారు, ఇల్లీగల్గా దాడులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఒకప్పటి సమాజం అంటే మాట్లాడుకోవచ్చు, అప్పుడు పురుషాధిక సమాజం ఉంది, ఆడల మీద ఎక్కువ దాడులు జరిగినాయి అని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇది కొంచెం మారుతూ వస్తుంది. ఇక్కడ మహిళలు ఏ విధంగా దాడులు ఎదుర్కొంటున్నారో, ఏ విధమైన హింసను ఎదుర్కొంటున్నారో దాంట్లో కొంత శాతమైనా కూడా పురుషులు హింసను ఎదుర్కొంటున్నారు, దాడిని ఎదుర్కొంటున్నారు. కాబట్టి మాకు ప్రత్యేకమైన కొన్ని చట్టాలు కావాలి అని చెప్పేసి, హీటిమ్స్ కావాలని చెప్పేసి ఇటీవల మనం ఆ ఇందిరా పార్క్ దగ్గర ఈ పురుష సంఘాలు కావచ్చు, భార్య బాధితుల సంఘాలు కావచ్చు, ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసి తర్వాత హీటిమ్స్ కావాలని చెప్పేసి ఢిల్లీ జంతర్ మంతర్లో మేము చాలా సఫర్ అవుతున్నాం మా భార్యలు చేపట్టి, వాళ్ళ గొంతమ్మ కోరికలు తీర్చుకోలేక మేము లీగల్గా చాలా ఎదుర్కొంటున్నాం. అలాగే చాలామంది చచ్చిపోతున్నారు, సూసైడ్లు చేసుకొని చచ్చిపోతున్నారు. మాకు కూడా కొన్ని ప్రత్యేకమైన చట్టాలు కావాలి, మాకు కూడా కొన్ని ప్రత్యేకమైన స్థానం కావాలి. మగోడు ఏడవద్దు, ఏడిస్తే ఇజ్జత్ పోతుంది సమాజంలో, ఇటు ఏడవలేక కక్కలేక మింగలేక ఉంది మా పరిస్థితి అని చెప్పేసి ఆ కోర్టుకు మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు మీరు చెప్పండి, వీడియో చూస్తున్న వాళ్ళంతా మీరు చెప్పండి, నిజంగా పురుషులకు కొన్ని ప్రత్యేకమైన చట్టాలు కావాలా? నిజంగానే పురుషులు ఇంకా మహిళల మీద ఈ అణచివేత కొనసాగుతుందా, పురుషుల మీద కూడా కొనసాగుతుందా అనేది మీ సలహాలు, మీ సూచనల కోసం మేము ఎదురు చూస్తూనే ఉంటాం. మీ కామెంట్ల కోసం, మీ ప్రతి కామెంట్కు మేము రిప్లై ఇస్తాం. ఈ జరిగిన పరిణామం పైన మీ అభిప్రాయం ఏంటో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. Thank you.